అందరికీ నమస్కారము. జ్యోతిష్యము, నక్షత్రాలు ఏ ఏ తారల్లో ఏ శుభకార్యాలు జరిగితే శుభ మంచిగా ఉంటుంది, పనులు సక్సెస్ అవుతాయి, వివాహాలు కానీ ఏదైనా అన్న విషయం మీద ఇది. అయితే నక్షత్రాలు సూర్య నక్షత్రాలైనటువంటి ఉత్తరాషాఢ, ఉత్తర, మళ్ళీ చంద్ర నక్షత్రాలైన రోహిణి, హస్త, శ్రవణ, కుజ నక్షత్రాన్ని మృగశిర, చిత్త, ధనిష్ట, బుధ నక్షత్రం రేవతి, తర్వాత శని నక్షత్రం ఉత్తరాభాద్ర, అనురాధ, రాహు నక్షత్రాలు స్వాతి, మఘ, కేతు నక్షత్రాలు మూల, అశ్విని. ఈ నక్షత్రాలు మాత్రం ప్రతి శుభకార్యానికి పనికి వస్తాయని చెప్పి పెద్దలు నిర్ణయించారు. అయితే ఇందులో నాకు ఆశ్చర్యకరమైన విషయం అంటే బుధ నక్షత్రం కానీ గురు నక్షత్రం కానీ ఏది లేకపోవడం ఒక విశేషం. దీని మీద నేను ఇప్పటికీ కన్ఫర్మ్ చేసిన ఎందుకు ఏమిటి అన్న దాని మీద పరిశోధన చేసి పరిశీలించిన తర్వాత నేను వివరణ ఇస్తాను. దీని మీద చాలా వీడియోలు రావచ్చు. Kindly subscribe to the channel.